నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వైద్యులు డాక్టర్ కిరణ్ గంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో డాక్టర్ గారు.
నమస్తే మేడం.
చాలా మంది ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కొన్ని కోట్ల మంది వాడుతున్నారు. అండ్ ఇండియా వైజ్గా మాట్లాడుకుంటే లక్షల్లో ఇలా ఇన్సులిన్ తీసుకు దాని మీద ఆధార దాని మీదే ఆధారపడి ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నారండి,
కానీ కొన్ని కొన్ని యాడ్స్ చూస్తున్నాను సార్ ఈ మధ్య కాలంలో, మీరు ఇన్సులిన్ దాకా వెళ్ళిపోయింది పరిస్థితి, అంత ఎక్కువగా ఉంది షుగర్ లెవెల్స్, కానీ మీరు వాడాల్సిన అవసరమే లేదు, మేము ఇలా తగ్గించేస్తామంటూ కొన్ని యాడ్స్ వస్తున్నాయి. ఇన్నేళ్ల పాటు ఇన్సులిన్ వాడుతూ ఇంక దీని మీదే పర్వాలేదని దాన్ని అలవాటు పడిన వాళ్ళకి ఒక చిన్న ఆశ వస్తుంది సార్, అమ్మయ్యా కొంచెం దాని నుంచి మేము విముక్తి పొందుతామేమో అని ఉంటుంది.
వస్తుందండి. ఆ ఆశ ఆడ వ్యాపారం.
ఎస్, అదే క్యాష్ చేసుకుంటున్నారు. నిజంగా అసలు అలాంటి పరిస్థితి ఉంటుందా?
నిజంగా ఇప్పుడు ఒక వ్యక్తికి ఇన్సులిన్ ఆపగలిగితే అతనికి నాకంటే, I mean ఒక డాక్టర్ కంటే ఎవరు హ్యాపీగా ఉంటారండి ఇన్సులిన్ ఆపటానికి? ఇప్పుడు నా పేషెంట్కి ఇన్సులిన్ ఆపగలిగిన అవకాశం వచ్చినప్పుడు మేము ఆపుతాం, అది న్యాయంగా వచ్చిన అవకాశం. సో బాడీకి తనకి ఇన్సులిన్ అవసరం లేదు, ఎందుకంటే సొంత ఇన్సులిన్ సరిపోతుంది కాబట్టి అతనికి ఇన్సులిన్ అవసరం లేదు. అసలు మీరు నంబర్ ఎన్నో సందర్భాలలో పేషెంట్స్కి అమ్మాయి ఇంక ఇన్సులిన్ అవసరం లేదు మీకు, ఇంకా మనం స్టాప్ చేస్తే అంటే, సార్ నాకు ట్యాబ్లెట్ల కంటే ఇన్సులినే బాగుంది సార్, అది ఆపకండి అని అడిగిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
సో అది వేరే. బట్ కొంతమందికి ఖచ్చితంగా ఇన్సులిన్ అవసరం అండి. అంటే లైఫ్ లాంగ్గా తాత్కాలికం అనే పాయింట్ పక్కన పెడితే ప్రస్తుత పరిస్థితుల్లో తనకి ఇన్సులిన్ అవసరం. బాడీలో ఇన్సులిన్ ఉత్పాదన ఏమాత్రం సరిపోవట్లేదు. ఆ ఆ ఉత్పాదన ఇన్సులిన్ సరిపోనప్పుడు మన కణాలన్నీ క్షీణించిపోతాయి. బ్రెయిన్ కానించి, కండ్లు కానించి, లివరు, కిడ్నీ కానించి కండబలం కరిగిపోయి సన్నగా అయిపోతాడు వ్యక్తి. యూరిన్ పోస్తే కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది యూరిన్, అందులో కీటోన్ బాడీస్ కూడా ప్రజెంట్ అయి ఉంటాయి.
ఓకే.
ఆ యూరిన్ స్మెల్ కూడా తెలిసిపోతుంది. ఇన్సులిన్ వాడుతూ ఉంటే ఆరోగ్యంగా బాగా కనపడతాడు. ఒక రెండు రోజులు ఇన్సులిన్ పడకపోతే మనిషి మళ్ళీ క్షీణించిపోతాడు. ఎలాగో ఒక చెట్టుకి మనం ఇంట్లో రోజు నీళ్లు పోస్తుంటే పచ్చగా బాగా కనపడుతుంది. నాలుగు రోజులు మీరు ఇంట్లో లేక నీళ్లు పోయకపోతే ఆ చెట్టు ఇదైపోతుంది.
కదా.
సో మనం ఏమంటున్నాము, ఇప్పుడు నీళ్లు పోసి పెంచాల్సిన చెట్లు కొన్ని ఉంటాయి, నువ్వు నీళ్లు పోయకపోయినా పెరిగే చెట్లు కొన్ని ఉంటాయి.
అవును.
ఇప్పుడు నీళ్లు పోసి పెంచాల్సిన చెట్లకి మీరు నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, చెట్లు ఉంటాయంటే
మరి ఎంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు సార్ ఇన్సులిన్ అవసరం లేదు మీకు, నార్మల్గా తగ్గించేస్తాం అని చెప్పి?
ఈ ఏం చెప్దాం మేడం, చాలా బాధాకరమైన విషయం.
సాధ్యం కాదు కదా అవి అసలు.
ఇన్ని ఇప్పుడు ఐఎంఏ అని కానీ ఆర్ఎస్ఎస్ఏడిఐ అని కానీ ఇన్ని గవర్నింగ్ బాడీస్ ఉండి but nobody is coming out really to, అంటే ఇన్సులిన్ మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళకి ఇన్సులిన్ ఎట్టి పరిస్థితులు ఆపకూడదు మేడం. అది చెప్పటానికి nobody is there. Even ఇండియానే కాదు, ఈవెన్ అమెరికాలో కూడా ఇలాగ తప్పుదారిలోకి వెళ్ళి ఆరోగ్యం చెడగొట్టుకొని తర్వాత ఇన్సూరెన్స్ వాళ్ళకి తీసుకోదు.
ఏం జరుగుతుంది సార్ అట్లా ఇన్సులిన్ వాడాల్సిన వాళ్ళు వాడకుండా ఉంటే?
హై షుగర్స్ వెళ్ళిపోయి డయాబెటిక్ కీటో అసిడోసిస్లోకి వెళ్ళిపోయి కోమా స్థాయిలో వచ్చి హాస్పిటల్లో లక్కీ అయితే అడ్మిట్ అవుతారు, లక్కీ అయితే ప్రాణాలతో బయటపడతారు.
ఓకే. అమ్మో.
ఇలాగ ఎన్నో డెత్స్ జరుగుతున్నాయండి ప్రాణ ప్రాణానికి తెచ్చుకొని.
ప్రాణాపాయ
ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ నా పేషెంట్స్లో కూడా ఒక అబ్బాయి చాలా ఒక హాస్పిటల్లో ఐసీయూలో నుంచి తనని కాపాడి మంచి లైఫ్లోకి వచ్చాడండి. చాలా బాగున్నాడు, కాస్త ఆస్తి కూడా ఉంది వాళ్ళకి, మంచిగా పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఎవరో ఇన్సులిన్ ఆపేయగలుగుతాము, మీరు తీసుకురండి ట్రై చేస్తామంటే వాళ్ళు వెళ్ళి ట్రై చేసి సిక్స్ డేస్లో కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోయి కోటిలో హాస్పిటల్లో డయాలసిస్లో అడ్మిట్ అయితే తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ డయాలసిస్లో బతికి ప్రాణాలు వదిలేశాడండి.
బా బా
ఇప్పుడు ఇనిషియల్గా ఈ అబ్బాయిని కాపాడాం కదా, ఇప్పుడు ఎంత బాధ ఉంటుంది మనకి, ఎంత కౌన్సిలింగ్ చేసాం పేరెంట్స్కి.
పెయిన్ అనిపిస్తుంది.
మీరు ఏ డాక్టర్ని అడిగినా ఆ డాక్టర్కి ఆ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, అనుభవాలు ఉంటాయి.
అవును, వాళ్ళ వాళ్ళు.
ఇంకొక అమ్మాయి ఆర్ఫన్ అండి, కరీంనగర్ దగ్గర నుంచి వచ్చారు ఒకప్పుడు. మంచిగా కంట్రోల్ అయిపోయింది, చాలా బాగా అయిపోయింది. వాళ్ళ మేనమామ ఎవరో తీసుకొచ్చారు. నేనన్నా, నీ పిల్లల కంటే కూడా నిన్ను కాపాడబోయేది ఈ అమ్మాయే భవిష్యత్తులో చూసుకో, నువ్వు దేవుడు, ఈ అమ్మాయిని ఇంత దూరం తీసుకొచ్చి వైద్యం చేయిస్తున్నావు, నీకంటే గొప్ప మనసున్న మనిషి ఇంకొకరు ఉండరని కూడా పొగిడాను ఆ రోజు. మంచిగా బాగుంది, మ్యారేజ్ అయింది, పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత ఏదో పలానా మందు ఉంది, ఇది ఇది తీసుకుంటే అసలు ఇన్సులిన్ లేని లేని స్టేజెస్కి వచ్చేస్తారని చెప్పి ఎవరో చెప్తే ఆ వైద్యం ట్రై చేశారు. సి నేననేది నిజంగా అలాంటి అవకాశమే ఉంటే మేమే చెప్తాం కదా మన పేషెంట్స్కి.
కరెక్టే.
మనకు మన పేషెంట్స్ని ఇన్సులిన్ నుంచి బయటకు తేగలిగితే అంతకంటే శుభవార్త మనకు పేషెంట్కి ఏముంటుందండి?
నిజమే.
అర్థమవుతుందా మీకు?
ఎస్.
అదేదో మేమే చేసేయచ్చుగా. ఒక సర్జరీ కానివ్వండి, లేకన్నా అంటే ఆ పేషెంట్కి పలానా సర్జరీ చేస్తే షుగర్ ఇన్సులిన్ లేకుండా కంట్రోల్ పూర్తిగా అయిపోతుంది అనుకుందాం, మేమే సిఫారసు చేస్తాంగా, మనకు తెలిసిన డాక్టర్ దగ్గర మనమే చేపిస్తాంగా. లేదో పలానా మందు ఉంది, అది వాడితే ఇన్సులిన్ ఖచ్చితంగా ఆపేయచ్చు అనేది ఉన్నప్పుడు అది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పేషెంట్ని కాపాడుతుంది, ప్రాణాన్ని కాపాడుతుంది అనుకున్నప్పుడు మేమే కదండి ఇచ్చేది.
సో ఇలాంటి నమ్మొద్దని చెప్తున్నారు మీరు.
సి నమ్మద్దు అనేదానికి ఎలాగ గుడ్డిగా నమ్ముతారు అంటున్నా. నా దగ్గరికి
కానీ హోప్ ఉంటుంది కదా సార్, ఇప్పుడు ఇంత బాధలు పడుతున్నాము, ఒక విముక్తి.
మీ ఇప్పుడు ఉదాహరణకి చెప్తున్నా, ఇప్పుడు వాహనాలకి మనం పెట్రోల్ కొట్టి నడిపిస్తున్నామండి. సడన్గా ఒకడు వచ్చి నీళ్లు పోసుకుంటే నీ నీ బండికి పెట్రోల్ లేకుండా నడుస్తుంది అంటే డెఫినెట్గా జనాలు క్యూ కడతారు. బట్ అది కళ్ళకు ముందు కనపడుతుంది, నీళ్లు పోసినా కూడా స్టార్ట్ అవ్వలేదని, కాబట్టి వెనక్కి వస్తారు. ఇక్కడ ఇమ్మీడియట్గా కనపడదుగా,
హెల్త్ విషయం కాబట్టి కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది.
తర్వాత తెలుస్తుంది. తర్వాత ఏమంటారు, మా మందు మీకు పనిచేయలేదు అంటారు. మీరు మళ్ళీ ఇంగ్లీష్ మందులకు వెళ్ళను, లేదా ఏదో what ever దేసే, లేదా మీకు ఈ డైట్ పనిచేయట్లేదు కాబట్టి మీరు మళ్ళీ నార్మల్ కార్బ్ డైట్కి వెళ్ళిపోయి మరి షుగర్ పెరుగుతుంది కదా అంటే, మరి అప్పుడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీరు ఆ వైద్యం చేయించుకోండి అని చెప్పి స్లోగా వీళ్ళని వదిలించుకుంటారు వీళ్ళు.
ఎస్, వేరే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇన్సులిన్ అవసరం ఉన్న వాళ్ళ గురించి.
ఎస్, ఇంకొక ఇరవై శాతం మంది ఉంటారు, వాళ్ళకి హై షుగర్ ఉంది, బాడీలో ఇన్సులిన్ కూడా ఉంది, కానీ సరిపోవట్లేదు. సో వీళ్ళు బరువు తగ్గితే ఆ ఇన్సులిన్ సరిపోతుంది, ఇన్సులిన్ సరిపోతుంది.
అవును, వెయిట్ రెడ్యూస్.
సో అలాంటి వాళ్ళు ఏదైనా కొన్ని డైట్ పాటించి, ఉదాహరణకి కీటో డైట్, వాళ్ళ డాక్టర్ పర్మిషన్తో ఆ ఐదు పది కిలోలు తగ్గిన తర్వాత వాళ్ళకు ఇన్సులిన్ అవసరం లేకుండా రావచ్చు, అది ఓకే, అది నడుస్తుంది.
యా,
లేదా ఇంకొకరు ఎక్కువగా కార్బ్స్ తీసుకుంటూ మూడు పూట్ల తెల్లన్నం తింటూ స్వీట్లు తింటూ లేని షుగర్ని పెంచుకొని ఇన్సులిన్ మీద ఆధారపడి ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డైట్ కరెక్షన్ చేసేస్తే తనలో ఉన్న ఇన్సులిన్ సరిపోతుంది కాబట్టి బయట నుంచి ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అది న్యాయమే.
హ్మ్.
ఎందుకంటే అతను అనవసరంగా ఇన్సులిన్ తీసుకొని అన్నీ తింటే బరువు కూడా పెరుగుతూ ఉంటాడు.
ఇది కూడా ఉంది కాబట్టి.
సో అక్కడ అక్కడ ఆపాలి ఇన్సులిన్ని.
హ్మ్.
బట్ అతనికి ఆపారు కాబట్టి నేను అందరికి ఇన్సులిన్ ఆపేయచ్చు అని చెప్పేసి మనం ప్రయత్నించినప్పుడు వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు కదండి.
అది పాయింట్. రైట్. సో అక్కడి దాకా తీసుకురావద్దు పరిస్థితి.
ఎస్.
ఇలాంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మడం మానేయాలి. అంటే చూస్తున్నారు కదా రుజువులు.
అండ్ అండ్ నిజంగా ఇలాగా చాలా ఇబ్బంది పడిన వాళ్ళల్లో చూస్తే ఆర్థికంగా లోవర్ క్లాసే, ప్రాణాల దాకా తెచ్చుకున్న వాళ్ళని నేను గమనించింది లోవర్ ఎకనామికల్ క్లాస్ అండి.
పాపం. హ్మ్.
అందుకనే వాళ్ళకి చాలా మనము వీలైనంత వరకు ప్రోత్సాహంగా ఉంటూ ఆర్థికంగా కూడా ఏదైనా వీలైనంత వరకు వాళ్ళకు సాయం చేయగలిగితే చేయటం, ఫీజు లేకుండా చూడటం, లేదా మంచి షుగర్ రీడింగ్స్తో వచ్చినప్పుడు మంచి రీడింగ్స్తో వచ్చావుగా ఈరోజు నీకు ఫీజు లే ఫ్రీ, ఇట్లా వాళ్ళని ప్రోత్సాహం చేసుకుంటూ ట్రై చేస్తూ ఉన్నాము.
హ్మ్. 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 రైట్. హ్మ్.
వీలైనంత వరకు కొన్ని కంపెనీస్తో మాట్లాడి వీళ్ళకి ఏమన్నా ఉచిత ఇన్సులిన్ లభించే ప్రయత్నాలు ఉంటే ఆ ప్రయత్నాలు కూడా చేస్తున్నాం.
హ్మ్.
ఈ మధ్య కాలంలో నేను గమనిస్తున్నాను, ప్రెగ్నెన్సీ రెండు మూడో నాలుగో నెలల్లో షుగర్స్ పెరుగుతున్నాయి.
ఆ! హ్మ్.
సో నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళకి ఇన్సులిన్ పెట్టాలి తాత్కాలికమే.
హ్మ్.
బట్ ఆ ఇన్సులిన్ను వదిలించుకోవటానికి వేరే వేరే డైట్లు పాటించేసి బేబీ గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. యాహ్!
తర్వాత బాధపడి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు
యెస్. ఫస్ట్ ఇలాంటివి నమ్మడం మానేసి ఏది కరెక్టో ఏది కాదో తెలుసుకోవాలి.
సి నేను నమ్మటం మానేయండి అనట్లేదు.
ఆ తర్వాత
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నా దగ్గరికి ఎవరినో ఒక పేషెంట్ వస్తున్నారు, నమ్మకంతోనే కదండి వస్తున్నారు.
ఆ! యాహ్! Of course.
It's it's నమ్మకమే కదా.
హ్మ్.
సో నమ్మకండి అని అనట్లేదు, బట్ ప్రాక్టికాలిటీని చూడండి.
హ్మ్. అదే అండి, ఒకళ్ళకి ఏదో జరిగిందని చెప్పి అది మనకు కూడా జరిగిపోతుంది అనేది నిజం.
ఎంతో ప్రాక్టికాలిటీలో మనము ఆలోచించాలి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఊరెళ్ళి వచ్చాం, మన వాహనంలో ఇంత మైలేజ్ వచ్చింది మనకి.
హ్మ్.
ఎవరో చాలాగా అంటే అన్బిలీవబుల్గా మీకు చెప్పారనుకోండి, how do you believe that?
హ్మ్.
అంటే దాంట్లో రియాలిటీ ఎంత ఉంది, ప్రాక్టికాలిటీ ఎంత ఉంది,
హ్మ్.
మన కంటికి కనపడాలి కదా. ఇప్పుడు ఒకరు ఒక పంట పండిస్తున్నారండి, ఒక రైతు నలభై ఏళ్ళగా పంట పండిస్తున్నాడండి ఆ భూమిలో.
హ్మ్.
ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి కొత్తగా నువ్వు ఇలా చేస్తే ఈ పంట వేస్తే నీకు బంగారు పండుతుంది అంటే ఎలా నమ్ముతావు నువ్వు? ఈ రైతు ఏమంటాడు, అరే నాకు తెలుసు, మా తాతలు చేశారు, ఇది చేశారు, ఇందులో ఎంతవరకు వాస్తవం, నువ్వు చెప్పిన మాటలో ఎంత అవాస్తవం అని చెప్పి అతనికి కళ్ళకు కట్టినట్టు తెలిసిపోతుంది.
ఇన్ని రోజుల అనుభవం. అవును. హ్మ్. హ్మ్.
రియాలిటీలో మనం ఉండాలి, ప్రాక్టికాలిటీలో ఉండాలి, అండ్ ప్రాపర్ సోర్సెస్ ఉన్నాయి కదండి, ఆ సోర్సెస్ను కూడా మనం చెక్ చేసుకోవాలి.
యెస్. హ్మ్. రైట్. వాటిని వినియోగించుకోవాలి. హ్మ్.
ఇంకొక చిన్న విషయం, ఇప్పుడు అన్ని చోట్ల విచ్చలవిడిగా టెస్టులు దొరుకుతున్నాయి కాబట్టి పేషెంట్లు వెళ్ళి సొంతంగా బాడీలో ఎంత ఇన్సులిన్ ఉందని కూడా టెస్ట్ చేయించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో నా బాడీలో ఇన్సులిన్ ఉంది కాబట్టి సో బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదని కూడా నిర్ణయానికి వచ్చేస్తున్నారు.
హ్మ్. ఇంకా అవసరం లేదనా? హ్మ్.
సి ఇక్కడ కూడా బాడీలో ప్యాంక్రియాస్లో ఎంత ఇన్సులిన్ రిజర్వ్ ఉంది, ఎంత బాడీ తన మెటబాలిజం రన్ అవటానికి ఎంత ఇన్సులిన్ అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఉత్పాదనలో కనపడినంత మాత్రాన మొత్తం సరిపోతుందని కాదు. ఇప్పుడు యథా ఇప్పుడు ఒక కుటుంబానికి పదివేల రూపాయలు నెలకు సంపాదిస్తున్నాడు, అయినా అతనికి లక్ష రూపాయలు అప్పు ఉందిగా.
హ్మ్. రైట్. అది ఉండనే ఉంది.
లేదా ఇంకొక అతను లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు నెలకి, కానీ పది లక్షలు అప్పు ఉందిగా.
హ్మ్. హ్మ్.
సో అప్పు ఎప్పుడు ఉండదు, నువ్వు సంపాదించే ఆ పదివేలు నీ ఖర్చులు పదివేలకు సరిపోతే అప్పు అవసరం లేదు, లేదా లక్ష అయినా సరే.
హ్మ్.
సో బాడీలో ఉత్పాదన అయ్యే ఇన్సులిన్ను మన మెటబాలిజానికి, మన నడవడికలకి, మనం తిన్న ఆహారానికి, మనం మనం పనిచేస్తున్న శారీరక శ్రమకి మ్యాచ్ అయినప్పుడు నీకు షుగర్ లెవెల్స్ పెరగవు.
హ్మ్. హ్మ్.
బట్ ఏది మిస్ మ్యాచ్ అయినా, ఇన్సులిన్ ఎక్కువైనా షుగర్ డౌన్ అవుతుంది, తక్కువైతే షుగర్ పెరుగుతుంది.
రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇన్సులిన్ ఉత్పాదన అవుతూ సరిగ్గా పనిచేయకపోయినా షుగర్ పెరుగుతుంది.
హ్మ్.
సో ఇవన్నీ బ్యాలెన్స్ చేయడానికి మనకున్న అవైలబిలిటీలో ఉన్న దాదాపు ఐదు పది రకాల మందుల్ని మనం ఏ సమస్య వల్ల షుగర్ పెరుగుతుందని గ్రహించి పలాంది ఇచ్చి ఆ షుగర్ పెరగకుండా ఉంచుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
ఇవన్నీ. హ్మ్. రైట్ డాక్టర్ గారు, thank you అండి.